హాయ్ హలో ఫ్రెండ్స్, దట్టమైన అడవిలోకి అయితే అడవిలోకి ఉన్న విలేజ్కి అయితే వచ్చేసాము. అక్కడక్కడ ఇల్లు ఉన్నాయి చూడండి, ఒక్క దగ్గర ఉండవు. రాయలు అలాగా చాపరాయిలు దాటుకుంటూ వెళ్ళాలా, ఎక్కుంటూ వెళ్ళాలా. చూడండి ఇక్కడ మన గిరిజన పిల్లలు అయితే ఉన్నారు.
చుట్టాలకి చూసి
మా గిరిజన విలేజ్ అయితే ఇలాగ ఉంటుంది, ఈ విధంగా అయితే ఉంటుంది. చూడండి కుక్కలు కూడా చాలా అరుస్తున్నాయి. ఈ పాప అయితే మరి సిగ్గుపడట్లేదు, చదువుతుందట. మరి చూడండి ఎన్ని రకాలుగా ఆడుకుంటున్నారు చిన్నపిల్లలు. మరి ఈ కొండ మీద ఉన్న విలేజ్కి మన గిరిజన విలేజ్ని చూడండి. మరి ఒక్కో దగ్గర ఉండటం లేదనమాట ఇల్లు అయితే, అక్కడక్కడ ఉంటాయి. మేము ఇంకొకరు ఇల్లు అయితే చూపిస్తాం చూడండి. అలాగే వరుసగా లైన్కు చూపిస్తాం చూడండి. ఇగో ఇక్కడ నీళ్ళు తాగడానికి అయితే చాలా కష్టం, ఎందుకంటే చాలా కొండ మీదకనమాట. ఆ గిరిజన దట్టమైన ఒక ఆ విలేజ్ అనమాట ఇది. అడవి అడవి లోపల ఉందనమాట.
దిగు దిగు.
ఈ అడవి లోపల అయితే చూడండి ఇక్కడ ఓన్లీ కొండే. ఇక్కడ రాయిలే కొంచెం మెట్టులాగా చేసి దిగుతారు ఎక్కుతారు అనమాట వాళ్ళ ఇల్లుకైతే. చూడండి ఇక్కడైతే ఒక బైక్ అయితే మరి ఆయన మరి ఎలా తీసుకొచ్చాడో తెలియదు కానీ ఆ చిన్న సందులు వెళ్ళి తీసుకెళ్ళిపోయి లోపలైతే పెట్టుకున్నాడు చూడండి.
సరే సిల్లిదల
అది బైకు
మన ఇద్దరు మీళ్ళు
చూడండి ఎంత కష్టపడి వాళ్ళైతే ఒక దారి చేసుకుంటూ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్ళిపోయారు. ఈ ఇల్లు కూడా ఆ రాయలు కోట చేసి కోట దగ్గర అయితే పేర్చిసి ఆ కోట మీద అయితే మట్టి సమానం లెవెల్ చేసుకొని వాళ్ళైతే ఇల్లు కట్టారు చూడండి.
ఈ యొక్క తిమోతి మనిషి.
చూసారండి, ఇది ఇది చాలా కొండ మీద, ఈ దగ్గర కాదు చాలా కొండ మీద అనమాట. పన్నెండు కిలోమీటర్ దాటి వెళ్ళాలన్నమాట ఆ విలేజ్కి అయితే. చూడండి ఎంత కష్టము. అందుకే ఆ గిరిజన ప్రజలు చాలా ఆరోగ్యముగా ఉంటారట. మరి ఒక రాయి గెంతడం, ఒక రాయి దగ్గర నుంచి దిగడం ఇలాగా ఉంటుందన్నమాట చూడండి. ఇంకా కింది ఇల్లు కూడా వెళ్తున్నాము, వీళ్ళు కూడా ఉన్నారు లేరు చూద్దాం. అందరూ ఉపాధి పనులకి వెళ్ళిపోయారని ఆ పిల్లలు అయితే చెప్పారు, ఎవరు లేరు అనేసి అన్నారు. చూసారండి, ఇక తడక కట్టేసి ఆ గేటు లాగా కట్టేసి వెళ్ళిపోయారనమాట.
లాగిని
ఇవన్నీ సామాన్లు అనమాట, వాళ్ళు చేసి బడ్డి మీద సామాన్లు పెడతారనమాట.
నేను లాగిని
చూసారా, వీరికి మేకలు కూడా ఉన్నాయి.
ఓరే.
ఇదిగోండి పునాదులు వేసారు కానీ కట్టలేకపోయారు. అంతే సరైన రోడ్డు లేదు, ఇసుక తీసుకెళ్ళడానికి రోడ్డు కూడా లేదు కాబట్టి కట్టలేకపోయారు. అప్పుడు ఆ చూసారా మట్టి పొయ్యి. ఇది కాంపప్పు అండి. ఇది కాంపప్పు. ఈ బస్తాతో కూడా ఇదిగో బకెట్ దగ్గర కాంపప్పు ఉంది. ఇది మట్టి అన్నమాట. ఆ గోడలకి రాసుకోవడానికి మట్టి. ఇక్కడ వాటర్ బాటిల్స్ నీళ్ళు తాగడానికి బయటికి పనులకు వెళ్ళేటప్పుడు తీసుకెళ్తారనమాట. చూడండి, తడక అడ్డేసి వెళ్ళిపోయారు. ఈ మట్టి పొయ్యి అయితే పాడైపోయింది చూడండి. ఈ మట్టి పొయ్యి దగ్గర ఎక్కువ మట్టి పొయ్యి మట్టి మట్టి పొయ్యి దగ్గర వంట చేస్తారు. సైకిల్ అయితే ఒక చెట్టు మీద ఏలగడిసి ఉన్నారు చూడండి. చూసారండి ఎంత తెలివో చూసారా ఫ్రెండ్స్? తెడకే వాళ్ళ గేట్ అనమాట. చూసారండి, ఈ చెట్లు చెక్కేసి ఆ తెడకలాగా తయారు చేసి అక్కడ కట్టేసి ఉన్నారు చూడండి. ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కూడా నొక్కండి.